ఒకప్పుడు పూట గడవడం కూడా కష్టమే. నేడు 250 కోట్లకు అధిపతి. ఇండియా మొదటి స్టాండప్ కమెడియన్ మన ఆంధ్రుడే. ఎవరి తలరాత ఎప్పుడు ఎలా మారుతుందో ఎవరికి తెలీదు. అదృష్టం కంటే శ్రమను నమ్ముకున్న వ్యక్తులు ఖచ్చితంగా పైకొస్తారని చెప్పడానికి మంచి ఉదాహరణ బాలీవుడ్ అగ్ర కమెడియన్ జానీ లివర్. ఆయన దాదాపు 300కి పైగా సినిమాల్లో నటించి కోట్ల ఆస్తులను సంపాదించిన కమెడియన్. అయితే ఒకప్పుడు రోజు పూట గడవడమే కష్టంగా ఉన్న కుటుంబం నుండి వచ్చి ప్రస్తుతం కోట్ల ఆస్తులతో విలాసవంతమైన జీవితం గడుపుతున్న ఆయన మన తెలుగువారే కావడం విశేషం. పేదరికం నుండి కోట్ల ఆస్తుల వరకు బాలీవుడ్ మోస్ట్ వాంటెడ్ కమెడియన్ గా ఎదిగిన జానీ. ప్రకాశం జిల్లా కనిగిరికి చెందిన జానీ లివర్ అసలు పేరు జాన్ ప్రకాష్ రావు జనుముల. ఈయన తండ్రి హిందుస్థాన్ లివర్ కంపెనీలో ఉద్యోగిగా ఉండడం వల్ల ముంబైలో పెరిగారు. అయితే తండ్రి మద్యానికి బానిసై కుటుంబ బాధ్యతలు మరవడంతో పెద్ద కొడుకుగా జానీ లివర్ గారి బాధ్యతలను తీసుకున్నారు. స్కూల్ కి వెళ్తూనే మరోవైపు స్కూల్ బయట పెన్నులను అమ్మేవాడట. అయితే కొద్ది రోజులకు సరిగ్గా అమ్ముడు పోకపోవడంతో డబ్బులు లేక స్కూల్ మానేసి ఫుల్ టైం పెన్నులను అమ్మడానికి ముంబై రోడ్లలో తిరిగేవాడట. అంతేకాక తండ్రి చిన్న వయసులోనే మద్యం అలవాటు నేర్పించి కొంతవరకు పాడి చేసిన కుటుంబ బాధ్యతలు, చెల్లెళ్ల బాధ్యతలు అతడిని పూర్తిగా మార్చేశాయట. ఆత్మహత్య చేసుకోవాలని ఒకానొక సమయంలో అనుకున్నా చివరికి కుటుంబ బాధ్యతలు చనిపోనివ్వలేదని పలు ఇంటర్వ్యూలలో జానీ లివర్ తెలిపారు. ఇక ఆయన మిమిక్రీ చేస్తూ నవ్వించగల టాలెంట్ ఉండడంతో స్టాండప్ కమీడియన్ గా మారి పలు స్టేజీ షోస్ ఇవ్వడం స్టార్ట్ చేయగా వాటి నుండి డబ్బు రావడమే కాక మంచి పేరు సంపాదించారు. అలా బాలీవుడ్ డైరెక్టర్ సునీల్ దత్ తాను తీయబోతున్న దర్ద్ కా రిస్తా సినిమాలో కమీడియన్ గా అవకాశం ఇచ్చారు. అలా సినిమా కెరియర్ మొదలుపెట్టి స్క్రీన్ నేమ్ జానీ లివర్ గా మార్చుకున్నారు. అలాగే బాజీగర్ సినిమాతో మంచి సక్సెస్ చూసిన ఆయన బిజీ ఆర్టిస్ట్ అయ్యారు. అలా 2000 సంవత్సరంలో ఏకంగా ఆయన ఉన్న బాలీవుడ్ సినిమాలు 21 వరకు విడుదలయ్యాయి. 250 కోట్లకు పైగా ఆస్తులను సంపాదించిన ఆయన కుటుంబం విషయానికొస్తే సుజాత అనే మహిళను వివాహం చేసుకున్నారు. వీరికి ఇద్దరు పిల్లలు, కూతురు జామీ, కొడుకు జెస్సీ కాగా కూతురు తండ్రి వారసత్వాన్ని కొనసాగిస్తూ మిమిక్రీ ఆర్టిస్ట్ గా రాణిస్తూనే సినిమాల్లోనూ చేశారు. తెలుగులో అల్లరి నరేష్, ఫరియా అబ్దుల్లా హీరో హీరోయిన్స్ గా వచ్చిన ఆ ఒక్కటి అడక్కు సినిమాలో నరేష్ తమ్ముడి భార్యగా నటించి మంచి గుర్తింపు తెచ్చుకున్నారు జామీ. ఇక జానీ లివర్ గారి తమ్ముడు జిమ్మీ మూస్ కూడా కమెడియన్ గా రాణిస్తున్నారు. ఇక బంధువులను కలవడం కోసం ఇప్పటికీ ప్రకాశం జిల్లా కనిగిరికి వస్తుంటారు జానీ లివర్. ఆయన హిందీ, మరాఠీ, ఇంగ్లీష్ తో పాటు తెలుగు కూడా చక్కగా మాట్లాడగలరు. ఇలాంటి మరెన్నో ఆసక్తికరమైన విషయాల కోసం telugudesk ఛానల్ ని Subscribe చేయడం మర్చిపోకండి. Thank you.